హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మీ అందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న వీడియో, ఎదురు చూస్తున్న వీడియో. మీకు ఆల్రెడీ టైటిల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా, ఆ తమ్నైల్ చూసేసి మా హోమ్ టూర్ అండి. మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, నేనైతే ఇంక ఇప్పుడు <laughs> పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి గుమ్మం చూసారు కదా, ఇంకా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఇది వచ్చి ఫస్ట్ రూమ్ అండి. ఫస్ట్ రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇది ఫస్ట్ రూమ్ వచ్చేసి ఈ రూమ్లోనే నేను బట్టలు కుట్టుకునే మిషన్ అయితే పెట్టాను. నేను అప్పుడప్పుడు స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఈ సెల్ఫ్ అంతా వచ్చేసి పిల్లలకి వాళ్ళు ఆడుకునే బొమ్మలు, వాళ్ళ పుస్తకాలు, వాళ్ళ బ్యాగులు. ప్రస్తుతానికి హాలిడేస్ కదా, అదంతా చిందరవందరగా ఉంది. ఇంకా ఇంకా ఇది గుమ్మం చూసారు కదా, ఎంట్రన్స్ ఇది లోపలికి మాకు గుమ్మము. దాని పక్కనే ఇంకా టీవీ అయితే పెట్టుకున్నాము. యాక్చువల్గా చాలా రోజుల వరకు టీవీ బల్ల మీద పెట్టి ఉన్నాము, అలా ప్లేస్ ఎక్కువ సరిపోవట్లేదు అని చెప్పనని ఇంకా ఈ విధంగా కిటికీకి అయితే అరేంజ్ చేసుకున్నామండి మేము. ఇది మా వారి ఐడియా. సరే ఎలాగో ఇలా ఉంది కదా అని చెప్పనని కిటికీ గ్లాసెస్ అనేది లైట్ రిఫ్లెక్ట్ అవ్వకుండా లోపలికి మాకు వాటికి పేపర్స్ అంటించేసాము, న్యూస్ పేపర్స్ కిటికీకి. ఆ న్యూస్ పేపర్స్ అంటించేసి ఆ కిటికీకే మేము టీవీ అనేది ఫిక్స్ చేసేసుకున్నాము. ఇంకా అలా ఐడియాతోటి ఇటు సైడ్ సెల్ఫ్ వచ్చేసి మొత్తము ఇంకా మా వారి బుక్స్, ఇంకా పేపర్స్, న్యూస్ పేపర్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి, బొమ్మలు అన్నీను. అవి కూడా చాలా మట్టుకి తీసేసాను నేను, పాతగా అయిపోయా అని చెప్పి. ఇంకా పిల్లలవి కూడా సిరీస్ బుక్స్ ఉండేవి, స్టోరీ బుక్స్ చాలా, అవి కూడా మొన్ననే ఇచ్చేసాము ఇంకా వేరే పిల్లలకి. వీళ్ళు ఎలాగో పెద్దగా అయిపోయారు, ఇంకా అవి చదవట్లేదు అని చెప్పనని ఇంకా అన్నీ ఇచ్చేసాము. దివాన్ వచ్చేసి అత్తమ్మ ఫేవరెట్ ప్లేస్. అత్తమ్మ ఎప్పుడు ఇంక ఇక్కడే దివాన్ మీద కూర్చొని పొద్దున ట్వెల్వ్ ఓ క్లాక్కి టీవీ స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు కూడా ఇంకా సీరియల్స్ మీద సీరియల్స్ కంటిన్యూ చూసేవారు. ఎప్పుడూ టీవీ రన్నింగ్లో ఉండేది అత్తమ్మ ఉన్నప్పుడు మాత్రం. అసలు <laughs> నేను పొద్దున సాయంత్రం భక్తి టీవీ కాసేపు పెట్టుకునేవాళ్ళం, తర్వాత అత్తమ్మ కంటిన్యూ సీరియల్స్ అయితే చూస్తూ ఉండేవారు. ఇప్పుడైతే అసలు అసలు అత్తమ్మ లేరు కదా, ఇంక ఈ రూమ్ అంతా సైలెంట్గా ఉంటుంది. పిల్లల ఫోటోలు రెండూను ఇందాక చూసారు కదా మీరు, ఒకటి జీవను, ఒకటి కృష్ణ. చిన్నప్పుడు ఫోటోలు, వాళ్ళు పుట్టినప్పుడు లెవెన్త్ డే స్నానం రోజు గుర్తుగా ఉంటుందని అప్పుడు ఫోటో తీయించినవి అలా ఫ్రేమ్ అయితే కట్టించాము. అవి మీరు ఒకసారి లైవ్లో కూడా అడిగారు, ఆ ఫొటోస్ చూసి మీ ఇంట్లో లేరా మీరు, ఎక్కడన్నా వెళ్ళారా అని. లేదండి, అది పిల్లల ఫొటోసే, మా ఇంట్లోనే అది. ఇద్దరు పిల్లలవి ఆ విధంగా ఫొటోస్ అయితే చేపించాము ఫ్రేమ్స్. తర్వాత ఇది సెకండ్ రూము. ఇది వచ్చేసి ఇదే బెడ్రూము, ఇదే డైనింగ్ హాల్ అని చెప్పొచ్చు. ఇది ఇది వచ్చేసి మంచము. మేము మంచం కింద అంటే ప్లేస్ సరిపోదు మాకు అని చెప్పి ఇంకొక మంచం వేసుకోవడానికని, దానికన్నా కొంచెం హైట్ తక్కువగా ఉండాలి అని చెప్పనని దివాన్ అయితే ఇగో ఈ విధంగా ఇందులో లోపలికైతే దూ తోసేస్తామన్నమాట. నైట్ పడుకునేటప్పుడు దాన్ని బయటికి లాగేసేసి పడుకుంటాము. ఆ హైట్ అడ్జస్ట్మెంట్ కోసమని ఇలా దిమ్మెలు మాకు అమ్ అమ్ముతారు, మనకి పూల కుండీలు అవి అమ్ముతారు కదా, అక్కడ వాళ్ళ దగ్గర తొట్టి, సిమెంట్ తొట్టిలు, పూల కుండీలు ఇలా అమ్మే వాళ్ళ దగ్గర దొరుకుతాయి ఇవి. ఇవేంటంటే చాలామంది ఇలాగా స్టాండ్ లాగా ఫ్రిడ్జ్లకి అలా ఇక్కడ మా ఊళ్ళో అయితే అలా యూజ్ చేస్తూ ఉంటారు. మేమైతే ఇలా మంచంకి అయితే పెట్టేసి ఇలా బెడ్ని టూ ఇన్ వన్ లాగా బెడ్ని మేము అలా దాని కిందకి తోసేసేలాగా పెట్టేసుకున్నాము.
ఇంకా ఏసీ వచ్చేసి ఇటు సైడ్ మొన్న ఏసీ పెట్టించుకున్నామని చెప్పాను కదా, ఇంకా ఏసీ గురించి అని చెప్పి బీరువానైతే దాని మీద దుప్పటి వేసేసాము. ఏసీ ఉన్న దగ్గర ఇనుప బీరువాలు అవి ఉంటే తొందరగా కూలింగ్ అవ్వదు అని చెప్పి టెక్నీషియన్ చెప్పాడు. అలాగే మాకు కూడా కొంతమంది తెలిసిన వాళ్ళు చెప్పారు. ఇంకా అలా అని చెప్పి ఆ బీరువాకి ఇంకొక దుప్పటి, దళసరి దుప్పటి అయితే దాని మీద కప్పేసినట్టుగా వేసేసారు ఇంకా మా వారు. ఎందుకులే ఊరికే అని చెప్పానని, పైగా సమ్మర్ వేడి ఎక్కువగా ఉంటుంది కదా, ఇంకా ఈ రెండు నెలలే కదా ఏసీ వాడేది, ఇంకా దాన్ని అయితే ఆ విధంగా కవర్ చేసేసాము. ఇక్కడే ఒక రూమ్లోనే ఇంకా రెండు బెడ్లుగా మేము మంచం కిందకి ఇంకో మంచం వెళ్ళేలాగా కింద కాళ్ళు పెట్టేసి అరేంజ్ చేసుకున్నాము. ఇది ఒక గది అండి, రెండో గది. మాకు ఇక్కడ కూడా డోర్ వస్తుంది మాకు, ఇగోండి ఈ రైట్ సైడు ఈ డోర్ మీకు ఏంటి అనేది తెలుస్తుంది, ఇటు ఒక డోర్ వస్తుంది. దీని తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా ప్రపంచం. ఇక్కడ వచ్చేసి మా వారు నాతో ఇలా చెప్తావా అలా చెప్తావా అని చెప్పానని ఆయన కూడా సలహాలు ఇస్తున్నారు, ఇలా చెప్పు అలా చెప్పు అని చెప్పానని. సరే మా ఇద్దరి మధ్యలో కొంచెం డిస్కషన్ అయితే జరిగింది, నాకు చెప్పడం రాదు ఇట్ట సరిగా. సరే దాని తర్వాత ఇది వచ్చేసి ఇంకా నా ప్రపంచం అండి, ఇది కిచెన్. ఇది ఇంకా నెక్స్ట్ రూము. ఇంకా ఇది ఇంకా కిచెన్ మీకు ఆల్మోస్ట్ మీరు వీడియోలలో చాలా మట్టుకు చూసే ఉండి ఉంటారు. కిచెన్ షెల్ఫ్లు అయితే చాలా ఉంటాయి అసలు, ఇటు అటు బోల్డ్ షెల్ఫ్లు పెట్టుకున్న సామాన్లు అసలు. నేను ఎన్ని సామాన్లు తీసేస్తూ ఉన్నా కూడా మళ్ళీ బోల్డ్ సామాన్లు అయితే కనిపిస్తుంటాయి, చాలా సామాన్లు పడతాయి. షెల్ఫ్లు చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో, ఇటు అటు రెండును. ఇంకా వంటగట్టు కూడా మాకు చాలా పెద్దగా ఇచ్చారు ఎల్ షేప్లో. దాని కింద షెల్ఫ్ల్లో వచ్చేసి నేను గిన్నెలు అవి పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే ఇంకా కిచెను ఆల్రెడీ మీరు చాలా వీడియోలలో గమనించి ఉండి ఉంటారు, చూస్తున్నారు కదా ఇవన్నీ. ఇంకా కిచెన్లోనే మాకు రైట్ సైడ్ వచ్చేసి ఇంకా దేవుడికి చిన్న మందిరము గూడు అయితే ఇచ్చారండి, చిన్న షెల్ఫ్. ఇది వచ్చేసి స్టాండ్. ఈ స్టాండ్లో నేను ఏం చేస్తానంటే ఈ బాక్స్లో సరుకులన్నీ ఎక్స్ట్రా ఉంటాయి కదా, ఆ ఎక్స్ట్రా ఉన్న సరుకులన్నీ డబ్బాల్లో పోసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నవన్నీ ఇందులో స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే గుర్తుగా అందులో ఉంటాయి అని చెప్పి తీసుకోవచ్చు కదా అని చెప్పి. దాని కింద ఉన్న బాక్స్ అయితేనేమో బ్యాగులు, కావాల్సిన చేతి బ్యాగులు, షాపింగ్ బ్యాగులు అన్నీ ఒక అట్ట డబ్బాలో పెట్టి పెట్టేశాను. అంటే నేను ఇంట్లో ఉన్నా లేకున్నా, నే నాకు ఇబ్బందిలో ఉన్నా కూడా మా వారైనా పిల్లలైనా అత్తమైనా ఎవరు ఇబ్బంది పడకుండా కావాల్సినవన్నీ రెడీగా పలానా చోట ఉంటాయి అని చెప్తే ఈజీగా ఉంటుంది కదా వాళ్ళకు కూడా తీసుకోవడానికి అని చెప్పి అలా అరేంజ్ చేసుకున్నాను. ఇంక ఇది బయటకు వచ్చేస్తే మాకు వెనక సైడు దొడ్డి ఇటు సైడ్ వస్తుంది. ఇంకా తులసి మొక్కలు ఇక్కడ నేను రోజు ముగ్గు వేస్తాను, మీరు చూసే ఉండి ఉంటారు. అలాగే ఇటు బట్టలు పెట్టుకో పిండుకోవడానికి, అంట్లు తోముకోవడానికి వాష్ ఏరియా మాకు. మాకు బోర్ కూడా ఉందండి ఇంట్లో. మాకు వాష్రూమ్స్ ఇందాక బయట చూసారు కదా, అక్కడ వస్తాయి వాష్రూమ్స్. ఇంక ఇటు సైడ్ ఇదంతా ఇంకా ఈ ప్లేస్ అంతా మీరు ఆల్మోస్ట్ చూసే ఉండుంటారు. మాకు చెట్లు మొత్తము ఈ బయట ప్లేస్ అంతా మాకు మెయిన్ ఇది బాగా నచ్చిందండి. మాకు మాది రెంట్ హౌసా ఓన్ హౌసా అని కూడా మీరు చాలామంది అడిగారు. రెంట్ హౌసే అండి మాది. ఇంక ఇదంతా పిల్లలు ఆడుకోవడానికి, అది కాస్త బయట కూర్చోవడానికి బాగుంటుంది ప్లేస్ అనేది. ఇక్కడ నేను ఇంతకుముందు ముగ్గు వేసేదాన్ని. ఇదొక గేటు, అలాగే ఇటు సైడ్ ఒక గేట్ ఉంటుంది మాకు. మాకు మేము కంబైన్డ్ పోర్షన్స్ ఉన్నాయి కాబట్టి మాకు ముగ్గుకి మేము మెయిడ్ని అయితే పెట్టేసేసుకున్నాము బయట వేయడానికి. ఈ ఇంటి ముందు, ఈ గుమ్మం ముందు తులసమ్మ దగ్గర, ఈ బయట మాత్రం ఈ స్లోప్లో మాత్రం నేను వేసుకుంటాను ముగ్గు. చూసారు కదండి మా బుజ్జి చిన్ని ఇల్లు, వరుసగా మూడు గదులండి. ఇదేనండి మా చిన్ని ప్రపంచం, అందమైన ప్రపంచం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye bye.